ప్రేమ స్వరూపి అయిన మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో వందనములు చెల్లిస్తూ మరొకసారి కొన్ని భాగముల ద్వారా మనం దేవుని సన్నిధిలో మర్మములు తెలుసుకోవడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఈ దినము తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పన్నెండో వచనం. నెబుకద్నెజరు పశ్చాత్తాపపడకపోయిన ఎడల ఆ చెట్టు వలె అతడును నరికివేయబడునని దానియేలు బహుస్పష్టమైన భాషలో అతనికి తెలియజేసెను. దేవుడు తనతో మాట్లాడినను నెబుకద్నెజరు మారు మనస్సు పొందకపోయెను. అతని మార్చుటకై దేవుడు పన్నెండు నెలలు కనిపెట్టెను. అతడు ఆ హెచ్చరికను అలక్ష్యము చేసెను. ఎంతో గర్వముగా నా రాజ్యము, నా భవనములు, నా పనులు చూడుము అని ఈ రాజు పలికెను. దేవుని ఎదుట తాను ఒక పశువు వలె ఉన్నాననియు తాను కేవలం అజ్ఞానుడనియు గ్రహించలేకపోయెను. పాపము చేయువారందరూ దేవుని దృష్టిలో అట్టివారుగానే ఉన్నారు. నిత్యమైన వాటిని వారు గ్రహింపరు. నిత్యమైన విషయముల విలువ వారికి తెలియదు. దేవుని ఎదుట బలము, విద్య వట్టివే. మానవులు ఆయన ఎదుట పశువుల వలె ఉన్నారు. మనము రక్షింపబడిన తర్వాత కూడా దేవుడు మనకిచ్చిన స్థానములో నుండి మనలను తొలగించుటకు శత్రువు ప్రయత్నించును. ప్రభు తన ప్రజలు తనతో పాలివారుగా ఉండవలనని తనంతట తానే కోరుచున్నాడు. తిరిగి జన్మించిన వారందరూ తనతో సహ పనివారిగాను తన పాలి భాగస్థులుగాను ఉండవలెనని కోరుచున్నాడు. మనము జయించు వారముగా ఉండినట్లయినచో నిజముగా దేవునితో పాలి భాగస్థులమై ఉందుము. దేవుని దూతలకు సహా తీర్పు తీర్చు వారముగా ఉందుము. ఒకటో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం చదవండి. దేవుడు రాజులకు అధికారులకు తీర్పు తీర్చినప్పుడు ఆ తీర్పులో మనము ఆయనతో పాలి భాగస్థులముగా ఉందుము. మనలను మనము హెచ్చించుకున్నట ద్వారా ఎక్కువ మహిమ కలుగునని సహజముగా తలంచెదము. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఈ వాక్యము మనకు చక్కగా తెలియను. ఎన్నో మార్లు దీనిని బైబిలులో చదివితిమి.
అయినను మనలను హెచ్చించుకొనుటయే మనకు ప్రీతికరముగా ఉండును. మనం ఎక్కడికి వెళ్ళినను మనలను ప్రజలు ఘనపరిచి మన్నన చేయకపోయిన ఎడల నిష్ఠురపడెదము. ఇతరులు మనలను పొగిడినప్పుడు, మనలను గూర్చి మంచిగా మాట్లాడినప్పుడు ఎంతో సంతోషించెదము. దానిని గూర్చి గర్వించెదము కూడా. అది సహజం. అయితే దైవ నియమము వేరుగా ఉన్నది. అదేమనగా, మనము జయించువారముగా ఉండగోరినచో మనలను మనము తగ్గించుకొనెదము. తిరిగి ఎడారిలో సెలయేరులో నుంచి, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. కీర్తనలు నలభై ఒకటో వచనం. నడవడం కంటే నిలిచి ఎదురు చూడడం కష్టం. ఎదురు చూడడానికి సహనం కావాలి. ఈ సద్గుణం అందరికీ ఉండదు. దేవుడు తన భక్తుల చుట్టూ కంచెను కడతాడు. అది మనలను సంరక్షిస్తుందని తలచుకుంటే బాగానే ఉంటుంది. అయితే ఆ కంచె పెరిగి పెరిగి బయట ఉన్నవి కనిపించకుండా పోతే ఆ చిన్ని వలయంలో నుండి, సేవించడానికి ఉన్న ఆ కొద్ది అవకాశాల నుండి ఎప్పుడు బయటకు వెళ్ళగలమా అనిపిస్తుంటుంది. తనకు ఇంకా ఎక్కువైన సేవా బాధ్యత దేవుడు ఎందుకు ఇవ్వడు? ఈ మూలను ఇలా ఉండిపోవలసిందేనా? దేవుడు ఎవరినైనా బిగబట్టి ఉంచాడంటే దాని వెనుక ఆయనకు ఓ సంకల్పం ఉంది. నీతిమంతుని నడకను స్థిరపరిచేది యెహోవాయే అని కీర్తనల గ్రంథంలో ఉంది. ఈ నడక అనే మాట దగ్గర జార్జ్ ముల్లర్ తన బైబిల్ మార్జిన్లో నిలుపుదలలు కూడా అని రాసుకున్నాడంట. దేవుడు వేసిన కంచెలు దూకడం మనుషులకు ఏమాత్రం క్షేమకరం కాదు. దేవుడు తనను ఉంచాడని నమ్మిన చోట నుండి ఒక క్రైస్తవుడు తనకై తాను కదలి వెళ్ళిపోవడం మంచిది కాదు. ఇది క్రైస్తవుల నడిపింపుకు చెందిన ముఖ్య సూత్రం. మేఘస్తంభం సన్నిధి గుడారం మీద నుండి కదిలేదాకా మనం కదలకూడదు. దేవుడే మనలను ఎప్పుడూ నడిపిస్తూ ఉంటే అందులోని శక్తిని మన నడతలో గ్రహిస్తాం. మనం పొందాలని కోరుకునే ఈ శక్తి మనందరిలో లేదు. కానీ మనకు పురమాయించిన ప్రతి పని కోసము దేవుడు తగినంత శక్తిని మనకిస్తాడు. కనిపెట్టడం, నాయకుణ్ణి అనుసరించడం ఇదే శక్తిలోని రహస్యం. విధేయత చూపకుండా మనకై మనం చేయబూనుకున్నదేదైనా మన కాలము బలము వృధా చేసుకునే ప్రయత్నమే.
ఆయన నడిపింపు కోసం ఎదురు చూడండి. జీవితపు కెరటాలు ముందుకు సాగిపోతూ ఉంటే నిలిచిపోయి ఏమీ పని చేయకుండా చూడవలసిన వ్యక్తి పరాజితుడేనా? అతడు ఇంకా దేనికి పనికిరానట్టేనా? కాదు. ఊరక నిలుచుండి చూడడం వల్లనే జయం లభిస్తుంది. జీవితం వెంట పరుగులెత్తి నానా రకాలైన పనులతో అలసిపోవడం కంటే ఇలా చేయడం వెయ్యి రెట్లు కష్టం. నిలబడి ఎదురు చూస్తూ ఆశలు కోల్పోకుండా, గుండె జారిపోనివ్వకుండా చూడగలగడానికి చాలా గుండె నిబ్బరం కావాలి. దేవుని చిత్తానికి లోబడి చేస్తున్న పనిని, దక్కుతున్న గౌరవాన్ని ఇతరులకు వదిలి ప్రశాంతంగా నిబ్బరంగా దేవుణ్ణి కీర్తిస్తూ పరుగులు పెడుతున్న జన సందోహాలను చూస్తూ నిలిచిపోవడానికి ఎంతో ధీరత్వం కావాలి. చేయవలసినదంతా చేసేసి నిలిచి కనిపెట్టే జీవితం అన్నిటికంటే ఘనమైనది. ప్రైజ్ the lord.